ఏపీ డ్రైవర్లను వద్దనడం కరెక్ట్ కాదు, అందరూ సమానమే, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఏరు కాదు, రెండు ఒకటే అని ఉప ముఖ్యమంత్రి pawan kalyan సార్ చెప్పుకొచ్చిండు. హైదరాబాద్ లో పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్ క్యాబ్ డ్రైవర్లను అడ్డుకోవడం మీద జనసేన అధినేత pawan kalyan స్పందించుకుంటా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు వేరు కాదు, రెండు ఒకటే అనే ఆలోచన ప్రతి ఒక్కళ్ళల్లో ఉండాలి. ఆంధ్రప్రదేశ్ క్యాబ్ డ్రైవర్లను ఆపడం వల్ల దాదాపు రెండు వేల కుటుంబాలు ప్రమాదంలో ఉన్నాయి. తెలంగాణ క్యాబ్ డ్రైవర్ సోదరులు తమ వృత్తి విషయంలో సానుకూలంగా స్పందించి సహకరించాలని pawan kalyan సార్ కోరిండు. హైదరాబాద్ లో పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్ క్యాబ్ డ్రైవర్లను అడ్డుకుంటున్నారని, దీంతో అక్కడ బతకలేకపోతున్నామని చెప్పి వందలాది మంది క్యాబ్ డ్రైవర్లు వాళ్ళ సమస్యను వాళ్ళ గోడును వివరంగా చెప్పేటందుకు మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయానికి వచ్చిళ్ళు. ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు హైదరాబాద్ లో పదవీ కాలం అయిపోయిందని హైదరాబాద్ వదిలి వెళ్ళాలని చెప్పి అధికారులు క్యాబ్ డ్రైవర్లు మమ్మల్ని ఏదన్నకు గురి చేస్తున్నాం, మేము ఆ బాధలు తట్టుకోలేకపోతున్నాం, పిల్లం పిల్లలు ఉన్నోళ్ళం, రేయనక పగలనక ఏదో వచ్చిన నాలుగు రూపాయలు సంపాదించుకుందామని క్యాబ్లను నడుపుకొని బతుకుతున్నాం, మేము టైంకు తిండి కూడా చక్కగా తినాం సార్, దయచేసి మీరే మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి క్యాబ్ డ్రైవర్లు అందరూ మూకుమ్మడిగా మంగళగిరి ఆఫీస్కి పోయి deputy C M Pawan Kalyan సార్కి అలా బాధని చెప్పుకున్నారు. ఇక వాళ్ళ బాధను గోడును అంతా ఇన్నటువంటి deputy C M Pawan Kalyan sir స్పందిస్తా ఆంధ్రప్రదేశ్ లో రాజధాని పనులు తొందరలోనే మొదలైతాయి, రాబోయే రోజులలో ఆంధ్రప్రదేశ్ లో కూడా తగిన అవకాశాలు పెరుగుతాయి కంపల్సరీ. ఉమ్మడి రాజధాని గడువు కాలం అయిపోగానే ఆంధ్రప్రదేశ్ క్యాబులు హైదరాబాద్ లో ఉండొద్దని అడ్డుకోవడం మంచిది కాదు, ఆలోచన చెయ్యుల్లి. మీకు ఫ్యామిలీ ఉన్నది, వాళ్లకు ఫ్యామిలీ ఉన్నది, మీరు కష్టపడుతున్నారు, వాళ్ళు కష్టపడుతున్నారు, కలిసి పని చేద్దాం. ఇట్లా మీరు అడ్డుకునుతోని వేల కుటుంబాల ఆవేదన ఇండ్లున్నది. ఇది చిన్న ముచ్చట కాదు. మానవతా దృక్పథంతో తెలంగాణ ప్రభుత్వం స్పందించి సమస్యను పరిష్కరించేటట్టు చొరవ తీసుకోవాలి. మేము కూడా వాళ్లకు మీ సమస్యను తీసుకుపోయి చెప్తాము. అట్లనే అక్కడి క్యాబ్ డ్రైవర్లు కార్మికులు సైతం ఆంధ్రప్రదేశ్ కు చెందినటువంటి తోటి డ్రైవర్లకు తగు విధంగా స్పందించాలి. ఏపీ తెలంగాణ రాష్ట్రాలు తగు విధంగా సహకారం అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మాకు మీరు, మీకు మేము, ఒకరికొకరం ఇద్దరు అన్నదమ్ముల లెక్క రెండు కళ్ళ లెక్క పని చేస్తేనే మన రెండు తెలుగు రాష్ట్రాలు బాగుంటాయి. ఆలోచన చెయ్యుండ్రి. నేను కూడా మీ బాధను ఇన్న కాబట్టి రేవంతం సార్కు నా ముచ్చటను తీసుకుపోయి చెప్తా. ఆయన కూడా మన మాటను ఇంటాడు, సానుకూలంగా స్పందిస్తాడని మనం కూడా కోరుకుందాం అని వాళ్లకు కొండంత గుండె ధైర్యాన్ని నింపిండు deputy C M Pawan Kalyan sir. ఏదైనా మన కష్టం చెప్పుకోవడానికి ఒకడు ఉన్నాడనంటేనే గొప్ప. ఇక ఆ కష్టం కూడా తీరిందనుకో అంతకన్నా ఆనందం ఇంకేముంటుంది సారు. మీ దండం పెడితే కడపలో తలకాయ పెడితే మేము అనుకున్నది అనుకున్నట్టుగా మాకు ఈ అవకాశం కల్పించి మీరే మా సమస్యకు తీర్చుండ్రని చెప్పి వాళ్ళు ఎప్పుడు pawan kalyan సార్ కూడా ఎమ్మటే వాళ్ళ గురించి అర్జీలను తీసుకొని వాళ్ళ బాధను ఇనంత టైం ఇచ్చి సమస్యను తీరుస్తానని చెప్పుడు ఇది గొప్ప ముచ్చటని చెప్పి ఈ ముచ్చట ఎరికైన వాళ్ళు తారీఫ్ చేస్తున్నారు deputy cm pawan kalyan సార్ను.